ఏంటంటే నేను ఏషియన్ అనే న్యూస్లో, యాక్ట్ న్యూస్లో తన అక్కను వేధిస్తున్నారని చెప్పేసి ప్రశ్న తయారయ్యారు. అలాగే బీసీ వర్గాల్ని అత్యంత దారుణంగా కొట్టి చంపేశారు. అలాగే వర్గంలో తన అక్కను వేధిస్తున్నారని చెప్పేసి ప్రశ్నించిన దాన్ని జగన్మోహన్ రెడ్డి పరిపాలన అని చెప్పి తెలియపరచుకుంటున్నాను. సోదరులారా, మీకు రెండు విషయాలు చెప్పాలి. ఆయన చిన్న వయసు నుంచి కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రాలా, నిన్న మొన్న రాలా, 2 సంవత్సరాలు కార్యక్రమాన్ని పాదయాత్ర చేస్తుంటే దాన్ని ఈ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా 150 మంది మీకు జరిగింది అన్యాయం, మీరు హ్యాపీగా పాదయాత్ర చేసుకోండి అని చెప్పేసి ఈరోజు శ్రీధరన్న గురించి నాకు చిన్న వయసు నుంచి తెలుసు. కాకపోతే దమ్ము ధైర్యం కలిగిన నాయకుడు శ్రీధరన్న. అదేవిధంగా కార్యకర్తల కష్టం తెలిసి కార్యకర్తల బిడ్డల్ని చదివిస్తున్న చరిత్ర శ్రీధరన్నది. అదేవిధంగా
పార్టీ బీసీల పార్టీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అందరికీ మన బీసీల వర్గాలందరూ కూడా నియోజకవర్గంలో కలిసి కట్టుగా మన శ్రీధరన్ని.
మన ప్రీతమ నాయకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల విధానం చూస్తుంటే ఎట్లా ఉందంటే, మీరు మందిని పంపించండి, ఆ 10 మందిని బయట అవుట్ చేయండి అని చెప్పని స్వయంగా నాకే ఫోన్ చేసి చెప్పడం.
ప్రస్తుతానికి nellore రూరల్ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్న వ్యక్తి, గతంలో కూడా తెలుగుదేశం పార్టీకి 5 సంవత్సరాలు ఇన్ఛార్జిగా ఉన్న వ్యక్తే, ఈరోజు ఇన్ఛార్జిగా ఉన్న వ్యక్తి. అయితే గతంలో 5 సంవత్సరాలు ఏం అభివృద్ధి చేశాడో మాకు తెలియదు, కానీ అప్పుడు పూర్తిగా ఆయన చేసిన మట్సానికి ఆయన సొంతంగా అభివృద్ధి చేసినట్టు, తెలుగుదేశం పార్టీకి సంబంధం లేనట్టు, ఈరోజు శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు అధికారంలో ఉండి 3.5 సంవత్సరం వివిధ పోరాటాలతో అన్ని వర్గాల వారిని కూడా సమన్వయపరుచుకుంటూ ఎన్నో అభివృద్ధి పనులు చేస్తే ఇవి మట్సానికి జగన్మోహన్ రెడ్డి గారు చేశారంట. గతంలో 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉండి అభివృద్ధి పనులు చేస్తే ఆయన చేశాడంట. ఎంత తేలిగ్గా ఏ విధంగా ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు కూడా మీరందరూ కూడా గమనించాల్సిన పరిస్థితి. అదేవిధంగా అభివృద్ధి అంటే మేము, మేమంటే అభివృద్ధి అని గొప్పలు చెప్పుకుంటూ గత 9-10 నెలల నుంచి ఏదైతే మైకుల్లో వారు చెప్పేది నమ్మక ప్రతి డివిజన్లో కూడా ఉన్న ప్రతి కార్యకర్తకి ప్రతి నాయకుడికి పాత రోజుల్లో డ్రామాలకో సినిమాలకో ఏదైనా పోతే ముందు ఒక 1 మంత్ ముందు ట్రైనింగ్ ఇచ్చినట్టు పదే పదే ప్రతి డివిజన్లో కూడా ఇద్దరు ముగ్గురు దగ్గర చెప్పించుకుంటానే ఉన్నారు కంటిన్యూగా. అది జనాలకు తెలుసు వాస్తవాల పరిస్థితి ఏందో. మీకు అందరికీ కూడా ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఇంతవరకు nellore జిల్లాకు సంబంధించి బీసీ సోదరులకి బీసీ భవన్ అనేది లేదు. శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు 1కి 20 సార్లు కింద నుంచి కలెక్టర్ స్థాయి నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయి దాకా 20 సార్లు తిరిగి 5,45,00,000 రూపాయలతో దాదాపు 37,000 SFT BC భవన్కి కొండాయపాలెం గేటు దగ్గర శాంక్షన్ చేస్తే ఆ రోజు కాంట్రాక్టర్తో కూడా మాట్లాడి ప్రసాద్ నాయుడు అనే కాంట్రాక్టర్ దాన్ని వర్క్ వేస్తే 89 లక్షల రూపాయలు జూన్ 2021 టెండర్ వేస్తే, జూన్ 2021 టెండర్ వేస్తే 89 లక్షల రూపాయలు పనిచేస్తే ఈ రోజు దాకా 89 లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వక బేసు మట్టాల రూపంలో మనందరి కళ్ళ ముందర కూడా ఆ కొండాయపాలెం గడి దగ్గర బీసీ భవన్ అనేది ఉంది. ఎట్లా పోయినాయి మీ అభివృద్ధి? ఎలా పోయినాయి మీ కోట్లు? నిద్రలేస్తే అభివృద్ధి అంటే మేమంటే అభివృద్ధిని మాట్లాడుతున్నారు కదా, కనపడటం లేదా బీసీ భవన్? nellore నగరం నడిబొడ్డునున్న కొండాయపాలెం దగ్గర బీసీ భవన్ మీకెవరికి కనపడటం లేదా అని మీ అందరి సమక్షంలో వాళ్ళందరినీ కూడా అడుగుతా ఉన్నాం.
nellore లో మొట్టమొదటిసారిగా ఆపరేషన్ లేకుండా మోకాలు నొప్పికి PRP చికిత్స. Sagar hospital, doctor P Preetham, consultant vascular interventional radiologist and pain specialist. మా ప్రత్యేకతలు: మోకాలు, భుజం, కీళ్ళ నొప్పులకు మరియు స్పోర్ట్స్ ఇంజరీస్ కు రీజనరేటివ్ థెరపీ, ఆపరేషన్ లేకుండా వెన్నెముక, నడుము నొప్పుల చికిత్స, దీర్ఘకాలిక నరాల నొప్పులకు radio frequency ablation, varicose veins కు కుట్లు లేకుండా ఆధునిక లేజర్ చికిత్స, థైరాయిడ్ గడ్డలకు ఆపరేషన్ లేకుండా అత్యాధునిక మైక్రోవేవ్ అబ్లేషన్ చికిత్స. మా ప్రత్యేకతలు: డే కేర్ ప్రొసీజర్, అడ్మిషన్ అవసరం లేదు, ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అతి తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆపరేషన్ మరియు కుట్లు లేకుండా ప్రొసీజర్, అదే రోజు డిశ్చార్జ్. సంప్రదించండి సాగర్ హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, రెయిన్బో హాస్పిటల్ ఎదురుగా, పొగతోట, nellore.
దయచేసి ఆ బీసీ భవన్కు సంబంధించి 89 లక్షల రూపాయలకి మీరు డబ్బులు ఇవ్వకపోతే దాన్ని కాంట్రాక్టర్ కోర్టులో వేస్తే కోర్టు నుంచి నోటీసులు వస్తే స్పందించని తీరు మీ ప్రభుత్వం తీరు. ఈ రోజు కాంట్రాక్టర్ ఏం చేశాడు తెలుసా? ఆ బీసీ భవన్ నాకు అవసరం లేదు, 2021లో వేసాను, నాకు టెండర్ కూడా వర్కౌట్ కాదని కోర్టులో తిరిగి క్యాన్సిలేషన్ చేయమని ప్రభుత్వం మీదకి ఈరోజు కోర్టులో కూడా వేస్తున్నారు. ఇవన్నీ దయచేసి మీరు కూడా గమనించాలి. అదేవిధంగా బీసీ సోదరులు కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, మైనార్టీ సోదరులు కానీ ఈ ఆఫీసులో వారి పట్ల శాసనసభ్యులు కానీ, ఎమ్మెల్యే గారి ఆఫీస్ కానీ అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ఈ ఆఫీస్ ఎలా స్పందిస్తుంది? ఈరోజు ఇక్కడికి వచ్చే బీసీ సోదరులు, ఎస్సీ సోదరులు, ఎస్టీ సోదరులు, మైనార్టీ సోదరుల పట్ల ఈ ఆఫీస్ ప్రవర్తిస్తున్న తీరు ఈరోజు గతంలో అధికార పార్టీ ఇన్ఛార్జి, ఈ రోజు అధికార పార్టీ ఇన్ఛార్జి ఉన్న వ్యక్తి దగ్గరికి మీరందరూ కూడా గుండెల మీద చేసుకొని చెప్పండి, ఇక్కడికి వచ్చే విధంగా ఆ ఆఫీస్కి పోయే పరిస్థితి ఉందా అని కూడా మీ అందరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి. దయచేసి మీరందరూ కూడా ఎవరైతే nellore రూరల్ నియోజకవర్గంలో గత రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచి అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ప్రజల పట్ల nellore రూరల్ నియోజకవర్గంలో ఉండే ప్రతి ఓటర్ పట్ల ఎంత బాధ్యతగా ఈరోజు ఎమ్మెల్యే గారు ప్రవర్తిస్తున్నారు. ఇప్పుడు ఒకసారి అధికార పార్టీ ఇన్ఛార్జిగా ఉండి నెలకి 25 రోజుల నియోజకవర్గం లేని వ్యక్తికి 24 గంటలు నియోజకవర్గంలో ఉండే వ్యక్తికి పోలి కానీ మీ అందరి ద్వారా కూడా అడుగుతున్నాం.